Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two. ఈ రోజున తెల్లవారితే మిధున రాశి జాతకుల జీవితంలో వారి ఇంట్లో కూడా ఈ యొక్క ఉపద్రవం జరగబోతుంది. ఏం జరగబోతుంది? మీ జీవితంలో ఊహించని ఆ పరిణామం ఏమిటి ఈ రోజునే జరగబోతుంది అంటున్నారు పండితులు. ఏం జరగబోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇన్నాళ్ళు మీకు ఎదురు కాని ఒక సమస్య కావచ్చు, ఎదురైన సమస్య మళ్లీ పునరావృతం కావచ్చు. ఈ రోజున చోటు చేసుకోబోతుంది. ఇలాంటి సంఘటన జరగబోతుంది. ఈ రోజున ఏం జరగబోతుంది అనే పూర్తి విషయాలు అన్ని కూడా వీడియోలో తెలుసుకుందాము. మీ జీవితంలో ఒక సరికొత్త సంఘటన ఈ రోజున మిమ్మల్ని కాస్త నిరుత్సాహపరచడంతో పాటుగా కొంచెం మీకైతే ఏదైనా కానీ తెలియని ఒక విషయాన్ని కూడా మీరు తెలుసుకున్న వారు అవుతారు. మొత్తానికి చూస్తే ఈ రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయో తెలుసుకుందాము. ముందుగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు శని భగవానుని యొక్క అనుగ్రహం వీరిపై ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. అయితే మీరు ప్రతిరోజు కూడా శని యొక్క స్తోత్రాలు చదువుకోవడం, శని భగవానుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కావడానికి స్వామివారికి సంబంధించిన అంటే స్వామి ఇష్టపడే పనులను ఎక్కువగా చేయడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇక మీ ప్రవర్తనలో, మీ మాట తీరులో, మీ ఆలోచన విధానంలో అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోయే ఆ సంఘటన ఏమిటి, ఆ సంఘటన వలన ఆ యొక్క వ్యక్తి ఎవరు అనేది తెలుసుకోవచ్చు. ఈ రోజున ఈ యొక్క వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాము. ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే ఇకపై మొదలయ్యే జీవితం మరొక ఎత్తు అని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు మీరు పూర్తిగా భిన్నమైన మనుషులుగా కొత్త ఆలోచనలతో కొత్త ఉత్సాహం మీలో మొదలవబోతుందని చెప్పొచ్చు. ఈ రోజు సానుకూలమైన మార్పులు తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి వల్ల మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే ఏదైనా మీకు మంచి జరగబోతుందా, మీలో కలిగే ఆ మార్పులు ఏమిటి అనే పూర్తి అంశాలు తెలుసుకుందాము. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈరోజు మీ జీవితం, మీ ఇంట్లో జరిగే ప్రతి ఒక్క విషయం ఈ రోజున వీడియో ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి మనసు పెట్టి ఆలకించమంటూ మిమ్మల్ని వేడుకుంటున్నాము.
ఈ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఈ రాశి వారిలో ఉండే గుణగణాలు కావచ్చు, వీరి మనసు కావచ్చు, ఏమిటో తెలియదు, ఎవ్వరికీ అర్థం కాదు, అంతు చిక్కని ప్రశ్నలాగా ఉంటారు. ఎప్పుడూ కష్టాలను అనుభవిస్తూ ఉన్నా కూడా ఏమిటంటే జాతక పరంగా వీరిని అదృష్టవంతులుగా చెప్పొచ్చు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా అందరికీ సహజంగా వస్తూనే ఉంటాయి. కానీ వీరికి ఎప్పుడూ తోడుగా ఉంటాయి. సహజంగా కష్టంలో ఉన్నప్పటికీ డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటటువంటి సంఘటనలు వీరిని పలకరించవు. ఎందుకంటే వీరిలో ఉండే మంచి మనస్తత్వం కారణంగా భగవంతుని యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వీరు డబ్బు పరంగా కూడా ఒక మంచి ఉన్నత స్థితికి సంబంధించి మీరు ముందుకు వెళ్తారు. ఉన్నతవంతమైన విలువలతో కూడిన కుటుంబంలో పుట్టిన వారై ఉంటారు వీరు. కొంతమంది పేదవారు కూడా ఉంటారు, మధ్య తరగతి వారు కూడా ఉంటారు. అయినప్పటికీ ఏమిటంటే ఉన్నత విలువలు ఉంటాయి. ఏదైనా సమస్య ఉన్నా, కష్టం ఉన్నా పెద్దగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే కష్టాలు అయితే కావండి. జీవితంలో ఒక సామాన్యమైన మనిషి ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు అనుభవిస్తాడో అటువంటి కష్టాలు అన్నీ కూడా వీరు మీ జీవితంలో ఎదుర్కొని ఉంటారు. చిన్నప్పటి నుంచి చిన్న చిన్న పనుల దగ్గర నుంచి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి చేరుకునే వారిగా ఈ రాశివారు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా వీరి వెనుక ఉన్న కష్టం ఏమిటి అనేది వీరికి మాత్రమే తెలుసు. ప్రత్యేకంగా ఈ విషయం చెప్పాలి. అటువంటి అద్భుతవంతమైన మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. ఇక ఇలాగే కష్టపడి పనిచేసే మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. ఈ రాశివారు ఎంతటి అదృష్టవంతులు అంతకు మించిన గొప్ప కష్టజీవులని చెప్పొచ్చు. వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు ఎక్కువ, కష్టాలు అనేవి నీడగా వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వారి జీవితంలో ఇప్పుడైతే ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి వివరంగా మాట్లాడుకుందాము. ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా వీరి పనుల్లో, వీరి లోకంలో వీరుగా నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైన ఆకర్షణలు పోలి ఉన్నాయి. ముఖ్యంగా గమనించుకుంటే చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చక్కని రూప లావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందే. అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కని రూపం వీరి సొంతం. ఈ రాశికి చెందిన మగవారు కూడా చాలా హుందాగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో ఉన్న స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో ఇలాగే మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉంటారు. స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్న మోసాన్ని బయటపెట్టి ఇలా చేయడం మంచిది కాదంటూ నచ్చ చెప్తారు. ఇక వీరి దైవ నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా, అంటే దైవ విధిని కూడా మార్చేటటువంటి ప్రయత్నం చేసే మనుషులని చెప్పొచ్చు.
ఏంటంటే మాకు కానటువంటి పని ఏదీ లేదు, మేము ఏదైనా ఇష్టంగా చేస్తాం, ధర్మపరంగా చేస్తాం, న్యాయపరంగా చేస్తాం కాబట్టి మేము అనుకున్న పనిని సాఫీగా సాగిపోయేలా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించాలని ఆ ధైర్యాన్ని కలిగి ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోవద్దు ఈ రోజున. ఎందుకంటే గనక మీకు ఏదైనా ఒక ఊహించని సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని చెప్పొచ్చు. అయితే ఆ సంఘటన ఏంటి అనేది కూడా ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఉదాహరణకు చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన కావచ్చు, లేదంటే మీరు ఊహించినటువంటి ధన లాభం కావచ్చు. ఒకంత అదృష్టం, ఒకంత దురదృష్టం కూడా కలిగే అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులకు ఏమిటంటే అనూహ్యమైన ధన సంపాదన కూడా కలగబోతుంది. మీరు మీ యొక్క పెద్దల నుంచి వస్తున్న ఆస్తిపాస్తులు కానివ్వండి, లేదంటే మీకు అస్సలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదు అనుకుంటున్న ఆస్తిపాస్తులు కూడా మిమ్మల్ని పలకరించడం జరుగుతుంది. ఇది ఒక అనూహ్యమైన పరిణామంగా చెప్పొచ్చు. మీకు కూడా తెలియని ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆనందిస్తారు. సంపాదన కూడా రెట్టింపు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చే లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. శుభ సమయమని చెప్పుకోవచ్చు ఈ రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించే అవకాశం రేపటి రోజున కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ ఈ రోజున వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, బయటికి వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు ఏం చేయాలి అంటే అనుకుని పరిచయాలు అనేవి ఎదురు కాబోతున్నాయి. సంయమనంతో ఉండండి. అనుకున్న పరిచయాలే మీ జీవితంలో ముందు ముందుగా ముందు రోజుల్లో ఒక మంచి స్నేహంగా, స్నేహబంధంగా, లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు. ఇలా వినూత్నమైన వ్యక్తుల ద్వారా ఈ రోజు మీ జీవితంలో బలమైన బంధం నిలబడబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే అనుకుంటున్నటువంటి ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా ఎవరు మీకు బాగా నచ్చారు అనేది తెలుస్తుంది. వారి మాట తీరుకు మీరు ఇంప్రెస్ అయిపోవడం జరుగుతుంది. అలా వారు హుందాగా ప్రవర్తించడం, వారి మాటల్లో ఉన్న నిజాన్ని మీరు తెలుసుకోవడం, ఇటువంటివి అన్ని ఈ రోజున మిమ్మల్ని ఎక్కువగా ఆకర్షితులను చేస్తాయి. అలాగే ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు, వారి చురుకుదనం కావచ్చు, హుందాతనం, అందం ఏదైనా కావచ్చు. నూతన వ్యక్తులకు మీరు ఆకర్షితులవుతారు. ఎలాగైనా వారితో మాట్లాడాలని చెప్పి మాట్లాడే ప్రయత్నాలు కూడా పదే పదే మీతో కూడా వారు చేయొచ్చు. ఫోన్ నెంబర్ సంపాదించడం, కలుసుకోవడం, తరచుగా మాట్లాడుకోవడం, ఎంత మాట్లాడుకున్నా కూడాను మీ యొక్క బంధం బలపడుతుంది. ఎంత మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నా మీకు మీరుగాని వారే ప్రపంచం అని చెప్పి మీ చేతల ద్వారా కూడా చెప్పడం జరగచ్చు. ఎటువంటి అనూహ్యమైన పరిణామం మీ జీవితంలో ఒక సరికొత్త పరిణామంగా చెప్పొచ్చు. స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉండండి. ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనలతో, తప్పుడు ఉద్దేశ్యాలతో మాట్లాడే స్వభావం అయితే మీది కాదండి. కాబట్టి ఎవరైనా ఒక కొత్త వ్యక్తి ద్వారా మీరు ఏదైనా తెలుసుకోవాలి అనే ప్రయత్నం చేసినా లేదా వారి ద్వారా ఏదైనా సరికొత్త ప్రయాణానికి దారి తీసేందుకు నాంది పలకబోతుందని చెప్పొచ్చు. ఇక ఈ రోజున ఫ్యామిలీకి చాలా ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబాన్ని అన్నింటికంటే ఎక్కువగా చూసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నప్పటికీ, ఎంత పనిలో ఉన్నప్పటికీ కుటుంబం కోసం ప్రత్యేక సమయాన్ని కేటాయిస్తారు. అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి ఈ రోజు కుటుంబంతో గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఏదైనా ఇంతకు ముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. గతంలో పెట్టుకున్న గొడవలు కానీ ఇవన్నీ తీరిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీరు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను ఇంటికి రప్పించి మంచిగా మర్యాద చేయండి. బంధువులతో ఆప్యాయంగా పలకరించండి. ఇలా సమయాన్ని ఈ రోజు కేటాయించండి. సోదర సోదరి మణులతో కూర్చుని, బంధువర్గంతో కూర్చుని ఈ రోజు కాసేపు కులాసా కబుర్లు చెప్పడం, చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం ఇటువంటివి జరగచ్చు. ప్రేమికుల పరంగా ఈ రోజున మంచి సమయంగా చెప్పొచ్చు. అలాగే మీ యొక్క నిలకడతనం, మీరు మాట ఇస్తే వెనక్కి తగ్గనితనం, మీ మాట తీరు కూడా మీకు చేస్తున్నటువంటి పని దగ్గర పై అధికారులను గుర్తించి పై అధికారులు గుర్తించి మిమ్మల్ని అభిమానించే అవకాశం ఉత్సాహపరుస్తుంది. వ్యాపార పరంగా మంచి లాభాలు గణిస్తారు. పెట్టుబడులు ఏదైతే పెట్టుకున్నారో మంచి లాభాలు ఈ రోజున గణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే మీ జీవితంలో, మీ ఇంట్లో ఈ రోజున ఏం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకోండి. ఈ రోజున మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియని అనూహ్యమైన ఒక రహస్యం తెలుస్తుంది. అది కూడా అంటే మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా కానీ రహస్యం ఉంటుంది కదండి, మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంచుతారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటిది ఏదైనా ఒక గుప్త రహస్యం మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకోబోతున్నారు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను, అలాగే వారు మాతో ఎందుకు చెప్పలేదు అని కొంచెం బాధ, ఇవన్నీ మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. అయితే పర్వాలేదండి, మీకోసం మీ మంచి కోసమే చేశారని చెప్పి మిమ్మల్ని మీరు కొంచెం స్ట్రాంగ్ గా ఒత్తిడికి కాకుండా మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నించండి. ఈరోజు మీ పనుల్లో, మీ కుటుంబ బాధ్యతల్లో మునిగిపోయి ఉంటారు. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైన ఆలోచన మిమ్మల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తుంది. అందువల్ల మీరు చేసే పని మీద కాస్త శ్రద్ధ పెట్టడం తప్ప, ఏకాగ్రత పెట్టడం తప్ప ఇక ఏమీ చేయొద్దు. ఎవరు రెచ్చగొట్టిన అస్సలు రెచ్చిపోవద్దు. ఈ రోజు సోమవారం కాబట్టి మీకు విశిష్టంగా ఉంటుంది. మీరు తప్పకుండా పరమశివుని ఆరాధన చేసుకోండి. శివ స్తోత్రాలను పఠించుకోండి. అలాగే పరమశివునికి ఇష్టమైన నైవేద్యాన్ని ఏదైనా తీపిని శివుని ముందు పెట్టుకుని సంకల్పం చేసుకోండి. మీ జీవితంలో వచ్చిన చిన్నపాటి ప్రతికూలత అయినా కూడాను అనుకూలతగా మార్చమంటూ శివుణ్ణి వేడుకోండి. మాకు అమితంగా ఉండేటటువంటి ప్రేమించేటటువంటి బంధాలను, వ్యక్తులను మాకు దూరం చేయొద్దు స్వామి అని పరమశివుణ్ణి వేడుకోండి. ఈ సరికొత్త ప్రయాణాన్ని ఈ రోజున మొదలు పెట్టబోతున్నారు కాబట్టి ఈ రోజు మీకు అంతా అనుకూలతగా ఉంటుంది, మంచి సమయంగా ఉంటుంది. కుటుంబ సభ్యులకు మీకు కూడా మంచి జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.